ఇది ఇట్లా ఉంటే తితిదే మాది మాజీ ఈఓ ధర్మారెడ్డిపై విజిలెన్స్ విచారణ. విజిలెన్స్ విచారణలు మాత్రం షురువైనాయి ఆంధ్రాలో. మరి ఎక్కడికి వస్తుంది ఏంది అన్నది చూద్దాం. సమాచార పౌర సంబంధాల శాఖ మాజీ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి పైన ఆదేశించిన రాష్ట్ర సర్కార్ శ్రీవాణి టికెట్లు సహా అన్నింటా అవినీతికి పాల్పడ్డారని పాల్పడ్డారని ధర్మారెడ్డిపై ఫిర్యాదులు. ఈ ఈ దుర్మార్గులేమో వీళ్లకు ఈవోలుగా ఆ ఈవోలుగా మంచి పొజిషన్ ఇస్తే తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్రమాలు, నార్మల్ అక్రమాలు కాదు. ఒక భక్తుడు ఎంత భక్తి శ్రద్ధలతో వెళ్ళి తన కోరికలు కోరుకొని ఏదైతే తను అనుకున్నదో హుండీలో వేసి వస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అందరికీ తెలిసిందే, ఏది ఉంటే అది. ఓ ఇప్పుడు సెల్ ఫోన్ల కాడ నుంచి ఎలక్ట్రానిక్ గూడ్స్ కాడ నుంచి పడతా ఉండే దాంట్లో చాలా పెద్ద ఎత్తున ఆ భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో సమర్పించే మొక్కులు ఈ దుర్మార్గులందరూ దోచుకుంటున్నారని చెప్పుకోవచ్చు. మరి నిజంగా లాస్ట్ ఐదు ఇయర్స్ ఐదు సంవత్సరాలు ఏమైందో తెలిసిందే. క్యూ లైన్లో ఉన్న వాళ్ళకు ఇన్ని పాలు లేదు, ఇంత బుక్కెడు బువ్వ లేదు అన్న సంద్రంగా మారిపోయింది జగన్ సర్కార్లో. మళ్ళీ షురూ చేసిండ్రు చంద్రబాబు నాయుడు, నిజంగా గ్రేట్. మరి ఇటువంటి దుర్మార్గుల పైన హండ్రెడ్ పర్సెంట్ చర్యలు తీసుకోవాల్సిందే అంటున్నారు ఆంధ్ర జనం. ధర్మారెడ్డిపై అనేక ఆరోపణలు బోలెడు ఉన్నాయి. ఆరోపణలు ఏమున్నదానికి?